The Mehta boy cinema ఒక అవార్డ్ విన్నింగ్ ఫిల్మ్ స్టైల్లో నడిచే ఓ ఫీల్ గుడ్ మూవీ. కానీ చాలా స్లో, అందరికీ నచ్చేలా ఉండదు. కానీ బ్యాడ్ ఫిల్మ్ కూడా కాదు. ఇది 1 అవర్ 52 నిమిషాల రన్ టైంతో అమెజాన్ ప్రైమ్ వీడియోలో తెలుగులో స్ట్రీమ్ అవుతుంది. తెలుగు డబ్బింగ్ కూడా బాగుంది. మెయిన్ లీడ్ బొమన్ ఇరానీగారు నటిస్తూ డైరెక్షన్ కూడా చేశారు. సినిమా చూసాక నాకైతే ఒక ఫీల్ గుడ్ మూవీ అనే ఫీలింగ్ వచ్చింది. కానీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చాలా స్లో. స్టోరీ పెద్దగా ఏముండదు. తల్లి చనిపోయాక కొద్ది రోజుల్లో ఫారెన్ వెల్ రిపోబోయే తండ్రి తన కొడుకుతో గడిపే కొన్ని రోజులు, ఆ గ్యాప్లో వారిద్దరి మధ్య జరిగే సంభాషణలే ఈ మూవీ. ఇది ఒక తండ్రి తన కొడుకుని తీర్చిదిద్దే ప్రాసెస్లా చెప్పుకోవచ్చు. ఫాదర్ అండ్ సన్ రిలేషన్ పై ఓటిటిలో చూసేలా ఉండే మూవీ. కొన్ని సీన్స్లో ఎమోషనల్ ఫీలింగ్ అయితే వచ్చింది. సత్యం సుందరం మూవీలా ఉన్నా అంత సరదాగా ఉండదు. అనిమల్ సినిమాలో పాప పాప అంటారు కదా, అలాగే ఈ సినిమా పేరు పాప అయితే బాగుండేది అనిపించింది. ఫ్యామిలీతో చూడొచ్చా అంటే అవును. అడల్ట్ కంటెంట్ ఏమీ ఉండదు. కానీ కొన్ని ఇంగ్లీష్ ఫార్వర్డ్స్ ఉన్న డైలాగ్స్ మాత్రం ఉంటాయి. సినిమాటోగ్రఫీ చాలా బాగుంది. బొమన్ ఇరానీగారి నటన, అవినాష్ తివారి గారి పెర్ఫార్మెన్స్ చాలా బాగా కుదిరాయి. రియాలిటీకి దగ్గరగా ఉండే కాన్వర్సేషన్స్, తండ్రి ఫారెన్ వెళ్లిపోతే కొడుకు ఒంటరిగా ఉండిపోతాడనే భావన కళ్లల్లో నీళ్లు తెప్పించింది. క్లైమాక్స్లో తన బాస్ తిడితే హీరో ఇచ్చిన కౌంటర్ కూడా చాలా ప్రొఫెషనల్గా ఉంది. ఈ సినిమా చూసిన తర్వాత తల్లిదండ్రులు తమ పిల్లల భవిష్యత్తు గురించి ఎంత ఆలోచిస్తారో అర్థమవుతుంది. డైరెక్షన్ కూడా చాలా బాగుంది. మ్యూజిక్ ఎమోషన్స్ ఎలివేట్ చేసేలా ఉంది. కానీ కొన్ని చోట్ల లైట్ మ్యూజిక్ మాత్రమే వాడారు. మైనస్ పాయింట్స్ చెప్పాలంటే full out and out slow మోడ్లో నడుస్తుంది. అందరికీ నచ్చే సినిమా కాదు. కమర్షియల్ ఎలిమెంట్స్ అసలు లేవు. గో విత్ the flow అన్నట్టే వెళ్తుంది. కొంత స్టోరీ ఉండాలనుకునేవారికి అసలు నచ్చదు. ఓ హోటల్ సీన్లో ధన సెంటీమీటరు కెమెరాలు లేవు, చెక్ చేయరు అనే లాజిక్ తప్పులు కనిపిస్తాయి. కొన్ని సీన్స్ ఏం చెప్పాలనుకుంటున్నాయో క్లారిటీగా ఉండవు. ఫైనల్గా చెప్పాలంటే మీరు స్లోగా నడిచే ఫీల్ గుడ్ మూవీస్ అంటే ఇష్టపడితే ఇది మీకోసం, లేదంటే తప్పుకోవడం మంచిది. ప్రాపర్ స్టోరీ, కమర్షియల్ టచ్ కావాలనుకుంటే ఈ మూవీ మీకు నచ్చదు. ఓవరాల్గా ఓ సెలెక్టెడ్ ఆడియన్స్కి మాత్రమే కనెక్ట్ అయ్యే సినిమా. నా ఒపీనియన్ ప్రకారం రేటింగ్ 2.75. మీకు నా రివ్యూ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.